Dhanush, Nagarjuna, Rashmika నటించిన కుబేర సినిమాకు ప్రెజెంట్ పాజిటివ్ టాక్ వచ్చింది. ఇక థియేటర్లన్నీ కుబేరాతో నిండిపోతున్నాయి. మొదటి రోజు కంటే రెండో రోజు బుకింగ్స్ ఎక్కువగా ఉన్నాయి. చూస్తుంటే ఈ వీకెండ్ మొత్తం కుబేరా హవానే కనిపించేలా ఉంది. ఇప్పటికే ఓవర్సీస్ లో ఈ చిత్రం దుమ్ము లేపేస్తోంది. రెండు రోజుల్లోనే ఈ చిత్రం మిలియన్ మార్క్ ను టచ్ చేసేలా ఉంది. చూస్తుంటే ఇది లాంగ్ రన్ లో మూడు మిలియన్ డాలర్లు బీట్ చేసేలా కనిపిస్తోంది. శేఖర్ కమ్ముల సినిమాకు టాక్ మెల్లిగా స్టార్ట్ అయి అలా అలా రికార్డులు క్రియేట్ చేస్తూ ఉంటుంది. అయితే కుబేరా మాత్రం శేఖర్ కమ్ముల సినిమాటోగ్రఫీ భిన్నంగా ఉంది. ఓపెనింగ్స్ విషయంలో కుబేరా రికార్డులు క్రియేట్ చేస్తోంది. శేఖర్ కమ్ముల, Dhanush నా కెరీర్ లో కుబేరా the best opening ఇచ్చేలా ఉంది. ఆల్రెడీ ఓవర్సీస్ లో అయితే మిలియన్ మార్క్ ని దగ్గరలో ఉంది. శేఖర్ కమ్ముల చిత్రాలు అక్కడ మిలియన్ డాలర్ల క్లబ్ లో ఈజీగా చేరుకుంటుంటాయి. ఈసారి కుబేరా అక్కడ కూడా హిస్టరీ క్రియేట్ చేసేలా ఉంది. కుబేరా సినిమాకు యునానిమస్ గా పాజిటివ్ టాక్ వచ్చింది. టాలీవుడ్ లో మళ్లీ సందడి మొదలైంది. థియేటర్లన్నీ కళకళలాడుతున్నాయి. ఇన్ని రోజులు థియేటర్లకు ఆడియన్స్ రాక బాక్స్ ఆఫీస్ మూగబోయింది. ఇక ఇప్పుడు కుబేరాకు వచ్చిన టాక్ తో వీకెండ్ మొత్తం అన్ని చోట్ల హౌస్ఫుల్ బోర్డులు కనిపిస్తున్నాయి. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్ల్లో కుబేరా ఇప్పుడు బాగానే ఆడేస్తోంది. నైజాంలో అయితే బుకింగ్స్ అదిరిపోతున్నాయి. కుబేరా ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి ఓపెనింగ్ సాధించేలా కనిపిస్తోంది. తమిళంలోనే కొంతమంది కావాలని కుబేరాకు నెగిటివ్ ప్రచారం చేస్తున్నారనిపిస్తోంది. హిందీలో కుబేరా సౌండ్ మాత్రం కనిపించడం లేదు. తెలుగులో మాత్రమే కుబేరాకు ఫుల్ పాజిటివిటీ వచ్చేసింది. Dhanush గత తెలుగు, తమిళ చిత్రమైన సార్ మూవీని ఓపెనింగ్ డేకి రెండు కోట్ల షేర్ రాబడితే ఇప్పుడు మాత్రం కేవలం నైజాంలోనే డే వన్ కి రెండు కోట్లకు పైగా షేర్ వచ్చిందని తెలుస్తోంది.